My friends, ముఖ్యంగా తల్లిదండ్రులందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ తల్లిదండ్రులకు ఒక మంచి విషయాన్ని తెలియచేయడానికి ముందుకొచ్చారు గంగాధర్ మాస్టర్. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఎక్కువగా పిల్లల చదువు గురించి పోటీగా ఆలోచిస్తున్నారు. పోటీగా ఆ పోటీ ఎలా తయారైందంటే, ఎల్కేజీ నుంచి ఒక స్కూల్లో జాయిన్ చేస్తారు. వాళ్ళ ఎదురింట్లో వాళ్ళు ఇంకేదో ఇంకో స్కూల్లో జాయిన్ చేశారు అంటే అక్కడ బాగా చదువు చెప్తున్నారని చెప్పేసి విన్నారనుకోండి, వెంటనే వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాపం ఆ చిన్నపిల్లాడిని సైతం తీసుకెళ్ళి ఆ స్కూల్లో పడేస్తున్నారు. అలాగే మరలా ఆ సంవత్సరం అయిపోయేసరికి మరలా పక్కింటి వాళ్ళు ఇంకెక్కడ ఇంకో స్కూల్లో చదువుతూ ఏదో కొంచెం మంచి మార్క్స్ వచ్చారు, లేకపోతే టక్కు టిక్కు బాగా చేసుకున్నారనుకోండి, ఇదేదో బాగుంది ఈ స్కూల్ కంటే ఇదిగా బాగున్నట్టుందని మళ్ళీ ఆ సంవత్సరం అయిన తర్వాత అక్కడ తీసుకెళ్ళి పడేస్తున్నారు. సో వీళ్ళు గొర్రె పిల్లల్ని పడేసినట్టు ఈ విధంగా చేయటం వల్ల ఏంటవుతుందంటే, పిల్లడు జనరల్గా ఒక పాఠశాలలో అలవాటు అవుతాడు, ఉపాధ్యాయులతో అలవాటు అవుతాడు, ఆ వాతావరణం అలవాటు అవుతుంది. చక్కగా అడ్జస్ట్ అయిన తర్వాత ఈ సంవత్సరం ఏంటంటే తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పడేస్తే పాప ఆ పిల్లాడికి ఏంటవుతుంది, వాతావరణం కొత్త అయిపోతుంది, టీచర్స్ కొత్త వాళ్ళు అవుతారు, వాళ్ళతో సర్దుకోవటం, వాళ్ళ తాలూకా బోధనా విధానం అర్థం చేసుకోవటం కష్టమైపోతుంది. సో ఈ విధంగా కన్ఫ్యూజన్లో పడతారు పిల్లలు, ఏంటి పేరెంట్స్ ఇలా మార్చేస్తున్నారు మళ్ళీ అని చెప్పేసి. వాళ్ళు అడగలేరు, చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటవుతుందంటే, అలా 1 నుంచి 2, 2 నుంచి 3, 3 నుంచి ఇలా ఒక్కొక్క సంవత్సరం 2 సంవత్సరాలకు ఒక స్కూల్ వాళ్ళు మార్చేస్తున్నారు. ఇంకా 5వ తరగతికి వచ్చేసరికి ఏం చేస్తున్నారు, తీసుకెళ్ళి గుడివాడ లేకపోతే హైదరాబాదు లేకపోతే విశాఖపట్నం అక్కడ పడేస్తున్నారు హాస్టల్స్లో. సో ఇక తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళకి ఎప్పుడు వస్తుంది, లేకపోతే వాళ్ళకి ఒక రకమైన వాతావరణానికి ఎప్పుడు అలవాటు పడతారు వాళ్ళు. సో ఈ కన్ఫ్యూజన్లో పడి ఏంటవుతుందంటే పిల్లలు చదువు మీద ఆసక్తిని తగ్గించేసుకుంటున్నారు అనమాట. ఎప్పుడైతే చదువు మీద ఆసక్తి తగ్గింది, ఒక్కసారి తగ్గిందంటే మరలా ట్రాక్లో పడడానికి చాలా కష్టమైపోతుంది. తల్లిదండ్రులకి ఈ విషయం అర్థం కాదు, ఏదో మామూలు చదవటం లేదని చెప్పేసి అనుకుంటారు, వదిలేస్తారు. ఉదయం ట్యూషన్ పెట్టేస్తారు, లేకపోతే రాత్రి ట్యూషన్ పెట్టేస్తారు. 6 నుంచి రాత్రి 9 వరకు వాడిని ఇంటి దగ్గర ఉండకుండా బయట ఈ చదువులకు మొత్తం టైమింగ్స్ అన్నీ ఏర్పాటు చేసి పాపం వాడికి ఆడుకోవడం లేదు, పాడుకోవడం లేదు, తల్లిదండ్రులతో హాయిగా గడపడం లేదు. సో ఈ విధంగా అవడం లేదంటే పిల్లలు చాలామంది సైకోస్గా మారిపోతున్నారు. పేరెంట్స్ దయచేసి గమనించాలి మీరు. నేను చెప్పేది ముఖ్యమైన విషయం ఏంటంటే, పిల్లల్ని ప్రతి సంవత్సరం ఒక స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి మార్చకండి దయచేసి. వాళ్ళు అక్కడే ఉండనివ్వండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు చెప్పే చదువు అదే, కొత్తగా ఏమి ఉండదు. ఎవరు చెప్పినా అదే చదువు చెప్తారు, కొత్త చదువు ఏం చెప్పరు. సో ఎక్కడ కూడా ఇప్పుడు కాంపిటేటివ్ స్పిరిట్ని బిల్డప్ చేస్తున్నారు మొత్తం ప్రతి టీచర్ కూడాను. సో అందువల్ల మీరు ఏం చేస్తారంటే, పాఠశాల ఒకటో తరగతిలో చేరిన తర్వాత లేకపోతే మీరు ఎప్పుడైతే జాయిన్ చేశారో వాడిని ఒక 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు అక్కడ ఉండనివ్వండి. అంతేగాని అస్తమాన స్కూల్స్ మార్చకండి. దానివల్ల చాలామంది చదువు మీద ఆసక్తి తగ్గిపోయి లక్ష్యాలు అవి లేకుండా సైకోస్గా కూడా మారిపోయి తల్లిదండ్రుల మీద కోపం పెంచుకొని ఈ రోజున రకరకాల నిర్ణయాలు తీసుకుంటున్నారు పిల్లలు చదువు మీద దృష్టి పెట్టకుండా. సో దయచేసి తల్లిదండ్రులారా, పిల్లలను పాఠశాలలో చక్కగా ఒక 5-6 సంవత్సరాలు చదువుకునేవండి. అసలు మనం మార్చేయకండి ఇష్టం వచ్చినట్టును మీ తాలూకా పోటీ తత్వం గురించి. ఇందులో పిల్లలు పోటీ పడుతున్నట్లే తల్లిదండ్రులు పోటీ పడుతున్నట్టుంది ఇందులోని. కాబట్టి మీకు తెలియకపోతే తెలుసుకోండి, కానీ వాళ్ళు మాత్రం మార్చకండి. అక్కడ ఏమైనా సరే చదువులు వెనుకబడి ఉన్నాం అనుకోండి, ఆ టీచర్స్ని కాంటాక్ట్ చేయండి, వాళ్ళని అడగండి, మా పిల్లాడికి ఇది సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాడు, కొంచెం చూడండి సార్, ఒకవేళ మీ చదువు రాకపోయినా మా పిల్లడు బాగా చదువుతున్నాడా లేదా అని చెప్పేసి వాళ్ళని కనుక్కోండి. తరచూ వెళ్ళి కలుస్తూ ఉండండి, ఆ పిల్లలకు కావాల్సినటువంటి ఫ్రీడమ్ ఇవ్వండి. సో ఆ విధంగా చేయటం వల్ల పాఠశాలను మార్చకుండా ఉంటే పిల్లాడికి లక్ష్యం అనేది చాలా సులభం అవుతుంది, లక్ష్య సాధకుడు అవుతాడు ఖచ్చితంగా. ఇది నేను అనుభవంతో చెప్పినటువంటి మాట. As an experienced teacher I'm telling you that please follow my advice. Thank you one and all.